ముందుగా అందరికి కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు. రాబోయే సంవత్సరం అంతా కూడా రాష్ట్రం సుభిక్షంగా ఉండాలి. ఏదైతే మన దార్శనికులు శ్రీ నారా chandrababu naidu గారు ఎప్పుడు కూడా పేదవాడు బాగుండాలి, ఆర్థికంగా స్థిరపడాలి లక్ష్యంతో పనిచేస్తారో వారి యొక్క గైడెన్స్లో ప్రతి ఒక్క రాజకీయ నాయకుడు అవ్వచ్చు, ఆఫీసర్ అవ్వచ్చు, అందరూ కూడా కష్టపడి పనిచేసి ఆ దిశగా ముందుకు వెళ్ళాలని, ఉపాధి కల్పన కోసం ఏదైతే నారా లోకేష్ గారు కష్టపడతా ఉన్నారో అది కూడా నూరుకి నూరు శాతం ఈ సంవత్సరంలో అమలు వైపు రావాలనేసి, గ్రామాలు అభివృద్ధి చెందాలి, రాష్ట్రం బాగుండాలని ఆలోచనలు కోరుకునే పవన్ గారి యొక్క ఆలోచనలు, అలాగే వికసిత్ భారత్ అని చెప్పేసి మోడీ గారు మంచి ఆలోచనతో ఈ దేశాన్ని ముందుకు తీసుకెళ్తా ఉన్నారు. వీరందరి యొక్క లక్ష్యం ఈ దేశం, ఈ రాష్ట్రం సుభిక్షంగా ఉండాలి. ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఏదైతే పంతొమ్మిది ఇరవై నాలుగులో ముప్పై సంవత్సరాలు వెనక్కి వెళ్ళిపోయిందో పునర్నిర్మించుకుంటా ఉన్నాం బ్రహ్మాండంగా. ఈ పద్దెనిమిది నెలలు సుపరిపాలన అని చెప్పి ఈ కూటమి ప్రభుత్వం అద్భుతంగా పరిపాలించిన విషయం అందరం కూడా చూశాం. గౌరవ ముఖ్యమంత్రి గారు ఎప్పుడు కూడా ఇచ్చిన ప్రతి మాట నిలబెట్టుకోవాలి, అలాగే అన్ని సంక్షేమ పథకాలు క్షేత్రస్థాయిలో అమలు అవ్వాలి. అభివృద్ధి సంక్షేమం రెండు రెండు కళ్ళగా భావిస్తారు కాబట్టి ఆ రెండు ఎప్పుడు కూడా, అందుకే ఆయన హెల్దీ, వెల్దీ, హ్యాపీ ఎన్వైర్న్మెంట్ అని చెప్పి చెప్తా ఉంటారు. అందరూ కూడా అలాంటి ఎన్వైర్న్మెంట్లో ఉండాలని లక్ష్యంతో నేను పనిచేస్తాను. అందుకని ఈరోజు జనవరి ఒకటిన ఏదైతే మా అధికారిని అధికారులు, ముఖ్యంగా మా స్పెషల్ చీఫ్ సెక్రటరీ సాయి ప్రసాద్ గారు, అలాగే మా సీసీఎల్ఏ జయలక్ష్మి గారు ఏదైతే గైడ్లైన్స్ ఇచ్చారో ట్వంటీ టూ ఏ నుంచి తీసేయటానికి, నిషిద్ధ జాబితా నుంచి తీసేయడానికి ఇవ్వాల్సిన నైన్ అంశాలు ఇచ్చారు. దాంట్లో ఐదు అంశాలు ముఖ్యంగా ఏదైతే ప్రైవేట్ భూముల్లో ఉన్నా కానీ స్వతంత్ర సమర సమరయోధులు లేకపోతే సైనిక ఉద్యోగస్తులు ఎవరైతే ఉంటారో వారికి ఏదైనా ఒక్క డాక్యుమెంట్ ఉన్నా కానీ, లేకపోతే ఏదైతే సైనిక ఉద్యోగుల రిజిస్టర్ ఉంటుందో దాంట్లో సైనిక మాజీ సైనికుల రిజిస్టర్ ఉన్నా కూడా తప్పకుండా ట్వంటీ ఏలో తీసేయాలని చెప్పేసి, అలాగే ఏదైతే పద్దెనిమిది ఆరు పంతొమ్మిది వందల యాభై నాలుగు కంటే ముందు ఇచ్చినటువంటి అసైన్ భూములు వెంటనే తీసేసేయాలని చెప్పేసి, ఇట్లా పలు అంశాలపైన చర్చించి ఏదైతే ఇచ్చి తీశారో ఐదు అంశాలు కూడా మేము ట్వంటీ టూ ఏ నుంచి ఇమీడియట్ తీసేయమని చెప్పాము. ఏదైతే ఒక సర్వే నంబర్లో కొంత భూమి ఏదైనా ఎండోమెంట్స్ ఉంటే పూర్తిగా ఇవ్వడం కానీ ఇట్లా ఇవన్నీ కూడా చేయమని చెప్పాము. చుక్కల భూములు, అలాగే ఏదైతే ఇనాం సర్వీస్ సర్వీస్ ఇనాం ల్యాండ్స్ ఉన్నాయో అవి జియోఎంలో పెట్టి ఈ నెలలో అవి కూడా క్లియర్ చేయాలని చెప్పేసి మేము ఒక ఆలోచనలోకి వచ్చాం. ఎందుకంటే అవి జియోఎంలో ఉన్నాయి, డిస్కషన్లో ఉన్నాయి కాబట్టి, ఫైనాన్స్ స్టేజ్లో ఉన్నాయి కాబట్టి అది దాని ద్వారా రావాలనేసి. అందుకని తొమ్మిదిలో ఐదు ఈరోజు మేము సంతకం పెట్టి ఒక మంచి ఆలోచన ఇచ్చాము. దాని తర్వాత మిగతాయి కూడా అంటే ట్వంటీ టూ ఏలో ఏ ప్రైవేట్ భూమి కానీ ఏదైతే ఉన్నాయో ఏది కూడా ఉండటానికి వీలు లేదు అనే లక్ష్యంతోనే ఈ యొక్క కార్యక్రమం ఈరోజు చేయడం చాలా ఆనందదాయకంగా ఉంది. అలాగే ముఖ్యంగా ఎక్కడ ఎలాంటి అన్సెటిల్డ్ విలేజెస్ ఉన్నా కూడా వాటిపైన అధ్యయనం చేసి వాటిని రిజాల్వ్ చేసే మార్గాలు, ఎందుకంటే సంక్రాంతికి తిరుపతిలో శెట్టిపల్లి అనే ఒక ప్రాంతంలో ఒక మంచి కార్యక్రమం జరగబోతాం. ఎప్పటి నుంచో చూస్తా ఉన్నా దాదాపుగా రెండు వేల నూట పదకొండు మంది కుటుంబ మరి కుటుంబాలు రెండు వేల నూట పదకొండు కుటుంబాలు ఎన్నో సంవత్సరాల నుంచి స్వతంత్రం వచ్చినప్పటి నుంచి కొట్లాడుతూ ఉన్నారు దాని మీద. అలాంటి అన్సెటిల్డ్ ఇనామ్ విలేజ్ని సెటిల్ చేసి, ఎస్టేట్ విలేజ్ని సారీ ఆ ఎస్టేట్ విలేజ్ని సెటిల్ చేసి వాళ్ళతో పది మార్లు అందరు కూడా అధికారిని అధికారులు మేము సైతం అందరం కూడా కూర్చుని సాల్వ్ చేసి ఒక మంచి ల్యాండ్ పూలింగ్ సిస్టమ్ తీసుకొచ్చాం. గౌరవ ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్ళినప్పుడు అద్భుతమైనటువంటి కార్యాచరణ తప్పకుండా చేయండి, రాష్ట్రంలో కూడా ఎక్కడైనా ఇలాంటి సమస్యలు ఉంటే వెంటనే పరిష్కరించాలని చెప్పేసి. అలాగా ఎవరికైతే రెసిడెన్షియల్ ప్లాట్లో వాళ్ళు ఉన్నారో వాళ్ళకి ఫిఫ్టీ ఫిఫ్టీ పర్సెంట్గా, అలాగే seventy thirty for agriculture land కింద పెట్టి తద్వారా వచ్చే ల్యాండ్లో అరవై ఐదు ఎకరాలు తుడాకి ఇచ్చి దాని ద్వారా ఆ ప్రాంతం అంతా అభివృద్ధి చేసే విధంగా, తొంభై ఎకరాలు గవర్నమెంట్కి వచ్చే విధంగా, అంటే విన్ విన్ సిచ్యువేషన్లో ఒక అద్భుతమైనటువంటి కార్యాచరణ. అంటే పేదవాడు ఎప్పుడు ఇబ్బంది పడకూడదు, వాడు నివసిస్తున్న భూమి వాడికి హక్కు కల్పించే విధంగా ఇది ఒక కార్యక్రమం చేయడం జరిగింది. అంటే గత పద్దెనిమిది నెలల్లో మేము చెప్పాము, మేము సూపర్ సిక్స్ అని చెప్పాము, super eighteen in eighteen months చేసాం. మేము రాగానే పెన్షన్ చెప్పిన చెప్పిన దానికంటే కూడా వెంటనే ఎక్కువ ఇచ్చాము. మూడు వేలు ఉండాల్సింది నాలుగు వేలు చేయడం కానీ, ఆరు వేలు చేయడం కానీ, పదివేలు చేయడం కానీ, పదిహేను వేలు చేయడం, ఇది ఒకే సంతకంతో అందరికీ వచ్చే విధంగా. గత ప్రభుత్వం చేసినటువంటి అంటే అప్పుడు రెండు వందల యాభై, ఇప్పుడు రెండు వందల యాభై, ఇప్పుడు రెండు వందల డెబ్బై కాకుండా, అంటే నేను చెప్పేది ఎందుకంటే ఎందుకు చెప్తానంటే పేదవాడికి ఎప్పుడైతే మనం సంక్షేమ పథకాలు ఇస్తా ఉన్నామో అవి సక్రమంగా సకాలంలో ఇస్తే వాళ్ళకి ఉపయోగపడుతుంది. స్త్రీ శక్తి అని పెట్టి చెప్పాం, ఎన్నో కార్యక్రమాలు చేసాం, దీపం టూ అవ్వచ్చు, అలాగే మౌ మౌజం ఇమాములకు గతంలో ఇచ్చేవాళ్ళం, ఇప్పుడు పాస్టర్లకు, పంతు అయ్యవార్లకు అందరికి కూడా ఇవ్వడం జరుగుతూ ఉంది. అలాగే ముఖ్యంగా ఏదో మత్స్యకార భరోసా అవ్వచ్చు, చేనేతలకు అవ్వచ్చు, అలాగే ఇలాగే జూనియర్ లాయర్లకు అవ్వచ్చు, ఇవన్నీ కూడా ఎన్నో కార్యక్రమాలు చేశాం. మరి ముఖ్యంగా ఏదైతే తల్లికి వందనం ఉందో, ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి ఇచ్చే విధంగా, ఒక కుటుంబంలో ఐదుగురు ఉన్నా కూడా వారికి కూడా అరవై ఐదు వేల రూపాయలు వచ్చే విధంగా ఈ కార్యక్రమం అంటే చరిత్రలో ఎప్పుడు ఊహించలేదు. అందరూ కూడా ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి ఇస్తారన్నారు, కానీ తప్పకుండా ఇవ్వాలి అని చెప్పే లక్ష్యంతో ఆ కార్యక్రమం చేసాం. మెగా డిఎస్సి అదొక చరిత్ర, ఎప్పుడు ఎవరు అలా చేయని విధంగా ఇచ్చిన మాట ప్రకారం గౌరవ లోకేష్ గారు ఆ కార్యక్రమం చేయడమే కాదు, వారి కుటుంబాలందరినీ కూడా పిలిచి వాళ్ళతో మాట్లాడి వాళ్ళ వాళ్ళతో ఇంటరాక్ట్ అయ్యి వాళ్ళ వాళ్ళకు ఉన్నటువంటి ఇష్యూస్ అన్ని కూడా మాట్లాడి చేసినటువంటి గొప్ప కార్యక్రమం అది. అలాగే మొన్న కానిస్టేబుల్స్ కూడా మీరు చూశారు, చేశారు. మరి ముఖ్యంగా విద్యుత్ రంగం కూడా మనం చూస్తూ ఉన్నాం. ఎన్నో సంస్కరణలు తీసుకొచ్చిన ప్రభుత్వం, అంటే గతంలో కూడా రిఫార్మ్స్ మేము చేశాం, ఇప్పుడు కూడా రిఫార్మ్స్ చేస్తా ఉన్నాం. పేదవాడికి ఎప్పుడు కూడా భారం కాకూడదని తపంతోనే ఈ ప్రభుత్వం పనిచేస్తా ఉంది. గత పాలకులు చేసిన పాపాలకి ఈ ట్రూ అప్ ఛార్జెస్ అన్ని కూడా పేదవాడికి నడ్డి విరిగేలాగా ఉంది. కానీ మొట్టమొదటిసారి చరిత్రలో ట్రూ డౌన్ చేసినటువంటి చరిత్ర ఈ యొక్క కూటమి ప్రభుత్వాన్ని పదమూడు పైసలు తగ్గించినటువంటి పరిస్థితి. అలాగే అయితే గత నైన్టీన్ ట్వంటీ ఫోర్లో ఈ ట్రూ అప్ ఛార్జీలు ఉన్నాయి, దాంట్లో బాగా నాలుగు వేల నాలుగు వందల తొంభై ఏడు కోట్ల రూపాయలు ప్రభుత్వం భరించాలని చెప్పేసి కూడా నిర్ణయించడం నిజంగా చాలా మంచి పరిణామం. ఎందుకంటే పేదవాడికి ఎప్పుడు కూడా బా ఇబ్బంది పెట్టము, ఎట్టి పరిస్థితుల్లో కరెంట్ ఛార్జీలు పెంచమని చెప్పేసి ఆ రోజు చాలా గట్టిగా మేము చెప్పాం. ఈ రోజు అది నిరూపించుకుంటా ఉన్నాం. గతంలో కూడా మేము ఫోర్టీన్ నైన్టీన్లో కూడా ఒకటిసారి ఒకసారి రెండు సార్లు పెంచడం జరిగింది తప్ప ఎప్పుడు కూడా పెంచలేదు. కానీ నైన్టీన్ ట్వంటీ ఫోర్లో పన్నెండు సార్లు పెంచి కేవలం వాళ్ళ అనుయాయులు బాగుపడే విధంగా రిఫార్మ్స్ తీసుకున్నటువంటి గత గత ప్రభుత్వాలు. ఇలా అద్భుతమైనటువంటి కార్యక్రమాలు చేసుకుంటూ ముందుకెళ్తా ఉన్నాం. తప్పకుండా ఎవరైతే ప్రజాహితం కోరుతారో వాళ్ళు ఈ రాష్ట్రంలో సుఖంగా సుభిక్షంగా ఉండాలి. ఎవరైతే గతంలో తప్పులు తప్పులు చేశారో వాళ్ళు శిక్షింపబడాలి. ఎందుకంటే మేము ఎప్పుడు కూడా వెండిట్టు గవర్నమెంట్ కాదు. వెండిట్టు గవర్నమెంట్ అంటే ఎవరు అంటారు, రాగానే ముందు తీసుకెళ్ళాలి జోయిల్ అట్లాగా చట్టం దాన్ని పని చేసుకుంటూ ఎవరైతే తప్పులు చేశారో రెండు వేల ఇరవై ఐదు మద్యం నామ సంవత్సరం లాగా అయింది. ఈసారి నాకు నాకు అనిపిస్తా ఉంది ఇరవై ఆరు భూములు సంబంధించినటువంటి నామ సంవత్సరంగా అయ్యేటట్టుగా ఉంది. ఎందుకంటే గతంలో అన్ని భూ కబ్జాలు అన్ని చేశారు. ఈరోజు దీంతో పాటే ట్వంటీ టూ ఏ రిమూవల్తో పాటే ఏదైతే నూతనంగా తప్పుడు రిజిస్ట్రేషన్ జరిగినాయో అయ్యే అవి కూడా లా కంకరెన్స్ తెప్పించుకుని దాన్ని కూడా లూప్ రూల్స్ అన్ని కూడా ఫ్రేమ్ చేసి తప్పుడు రిజిస్ట్రేషన్ చేసే అన్ని కూడా క్యాన్సిల్ చేసే హక్కులు కూడా మేము అధికారులకు ఇస్తా ఉన్నాం. ఇట్లా అంటే ఎన్నో రకాల రిఫార్మ్స్ తీసుకొచ్చి పేద ప్రజలకి, అలాగే భూములు ముఖ్యంగా, ఎందుకంటే ప్రతి ఒక్క మనిషికి కూడా భూమితో ఒక ఎమోషనల్ అటాచ్మెంట్ ఉంటుంది. జీవించిన తర్వాత చనిపోయిన తర్వాత అక్కడ దాకా కూడా ఉంటుంది. అందరికీ కూడా రెవెన్యూ డిపార్ట్మెంట్తోనే సంబంధాలు ఉంటాయి కాబట్టి ఆ రెవెన్యూ డిపార్ట్మెంట్ బాగుండాలి. అలాగే గౌరవ ముఖ్యమంత్రి గారు అయితే కోరుకుంటూ ఉంటారో ఈ రాష్ట్రం బాగుండాలి. అది తప్పకుండా ఈ సంవత్సరం మనం పూర్తిగా అయితే అమరావతి అభివృద్ధి అవ్వచ్చు, మనకి విశాఖపట్నం అభివృద్ధి అవ్వచ్చు, అలాగే తిరుపతి ప్రాంతం అన్ని నలుమూలల రాష్ట్ర నలుమూలలు కూడా అభివృద్ధి పథకంలో ముందుకెళ్ళాలి, అందరూ బాగుండాలి, ఉపాధి బాగా కలవాలని చెప్పి కలగాలని చెప్పేసి కూడా మనస్ఫూర్తిగా నేను కోరుతాను.